అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Segen Aqua Radiance Deep Cleansing Gel.
Mounika గారి ఫేస్లా ఎలాంటి పింపుల్స్ లేకుండా చాలా మంచిగా వచ్చేయాలి అని అంటున్నారు.
నేను సీజన్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను. బట్ ఎవరైనా యూజ్ చేయాలంటే have to know about it కదా. ఏజింగ్ అనేది ఎందుకు వస్తుందండి? ఫ్రీ రాడికల్ డ్యామేజ్ వల్లనే వస్తుంది. వైటమిన్స్ అంటే it's antioxidant. Korean glass క్రీమ్లో all these vitamins are there.
So రెగ్యులర్గా కనుక ఇలాంటి క్లెన్జింగ్ జెల్ యూస్ చేస్తే మన స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది.
స్క్రబ్స్ యూజ్ చేస్తారు చాలా మంది. ఆ స్క్రబ్స్ అనేవి ఆ, ఎ- ఎక్కువ ఫ్రీక్వెంట్గా యూజ్ చేయకూడదు.
స్కిన్ కూడా రఫ్ అయిపోతుంది.
ఎస్పెషల్లీ ఫేస్ స్క్రబ్స్ అసలు యూజ్ చేయొద్దు.
హెల్తీగా ప్రోటీన్ రిలేటెడ్ అన్ని తింటూ ఉంటే స్కిన్ కూడా, మనం కూడా హెల్తీగా ఉంటాం.
So what? So when you are eating healthy and uh, applying nice products, your skin will glow like anything. Most uh, darkest things on our body, elbow దగ్గర ఉన్నది, నీస్ దగ్గర ఉన్నది అనేవి చాలా darkest parts and the rough parts. ఆ క్లెన్జింగ్ చేస్తూ ఉంటే ఆ డర్ట్ అనేది పోయి ఆ లాంగ్ టర్మ్గా స్మూత్గా అవుతుంది. ప్లస్ ఆ డర్ట్ కూడా పోయి ఆ పిగ్మెంటేషన్ తగ్గిపోతుంది అనమాట.
Hi viewers, welcome to iDream. బేసిక్గా మనం నవే డేస్లో చాలా బ్యూటీ రిలేటెడ్ ప్రొడక్ట్స్ చూస్తూనే ఉన్నాం. మార్కెట్లో చాలా ప్రమోషన్స్ అయిపోతూనే ఉన్నాయి. చాలామంది జనాలు ఆ రిజల్ట్ లేదని వదిలేస్తూనే ఉన్నారు. బట్ ఏదైనా ఒక ప్రోడక్ట్ని మనం యూస్ చేసేటప్పుడు మినిమం వన్ మంత్ కాకుండా మినిమం ఒక two to three months use చేస్తే దాని రిజల్ట్ అనేది మనకి స్కిన్కి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది లేదు అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. బట్ నేనైతే ఈరోజు the excellent products అయితే వచ్చేసానండి. So hundred percent trustable products Segen Wellness నుంచి ఎక్సలెంట్ ప్రొడక్ట్స్ మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేయడానికి నేనైతే వచ్చేసాను. సో మరి ఈ రోజు కొన్ని ప్రొడక్ట్స్ మీ అందరికీ కూడా చాలా క్లియర్గా చెప్పడానికి, మన యొక్క డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి doctor Mounika and Segen Wellness medical advisor ఉన్నారు. సో మ్యామ్తో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. హలో మౌనిక మ్యామ్, ఎలా ఉన్నారు?
హాయ్, గుడ్ అండి, బాగున్నాను.
యా, సో చాలామంది ఏంటంటే మౌనిక గారి ఫేస్లా ఎలాంటి పింపుల్స్ లేకుండా స్కిన్ అంతా కూడా చాలా గ్లోగా చాలా మంచిగా వచ్చేయాలి అని అంటున్నారు. మీరు మాత్రం మంచిగా మీ ప్రొడక్ట్స్ అన్ని మంచిగా యూస్ చేస్తున్నారు కదా.
నేను సీజన్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను. బట్ ఎవరైనా యూజ్ చేయాలంటే have to know about it కదా. అంటే ఏం ఏముంది అక్కడ, మెడికల్ నుంచి ఏముంది తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. ఫస్ట్ మన అందరికీ చాలా క్రేజ్ అంటే ఏంటి, ఇప్పుడున్న జెన్జీ కిడ్స్ కూడా చాలా క్రేజ్ ఏంటిది? Korean skin.
Yes, B T S family.
Korean skin, yeah yeah నేను కూడా.
కొంపతీసి మీరు కూడా బీటీఎస్ ఫ్యామిలీయా? <laughs> ఓకే,
ఓకే, కొరియన్ స్కిన్ అంటే ఏంటి? What is Korean Korean skin అంటే ఏంటి? ఆ గ్లాస్ స్కిన్, ఆ గ్లోయి స్కిన్ అంటే కొరియన్ స్కిన్. అంటే చూడగానే వావ్, ఎంత స్మూత్గా, ఎంత గ్లో గ్లాస్గా ఉందని అనుకుంటాం. అంత పోర్లెస్ స్కిన్ వాళ్ళది.
ఎస్,
యా, అంత పోర్లెస్ స్కిన్ కావాలంటే, అంటే మన బ్రీడ్ వేరు, కొరియన్ వాళ్ళది వేరు, వాళ్ళ రేస్ వేరు, మనది వేరు. ఆబ్వియస్లీ వాళ్ళ స్కిన్ టోన్ అని పోర్స్ ఉండవు. మన స్కిన్ టోన్ అనే usually we are brown skin people, Indians are brown skin people. So మన స్కిన్ టైప్ అండ్ టెక్స్చర్ వేరే ఉంటుంది, మన మన జెనెటిక్స్ వేరే ఉంటుంది. సో మన జెనెటిక్స్కి మన స్కిన్ టెక్స్చర్కి దానికి అమికబుల్ అయ్యే క్రీమ్ వాడాలి టు లుక్ లైక్ దెమ్. అదే కదా మనకు కావాల్సింది, clear Glow skin కావాలి ఎవరికైనా.
Of course. Yes.
So but we have in సీజన్లో మీ ప్రోడక్ట్స్లో మీకేముంటుందంటే it have hyaluronic acid, niacinamide, has vitamin C, vitamin E, అన్ని అన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి. All vitamins that are useful for the glassy skin glow. So ఈ యూజువల్లీ వైటమిన్స్కి అందరికీ తెలుసు, ఇప్పుడు చాలా మంది different different products are using, vitamin C, different serums are using, vitamin A, niacinamide, glycolic acid. But చాలా మంది తెలియదు ఏ ప్రాబ్లమ్కి ఏ సీరం వాడాలనేది చాలా మందికి తెలియదు.
ఏ స్కిన్ ప్రాబ్లమ్‌కి ఏ సీరమ్ యూజ్ చేయాలి?
ర్యాండమ్గా ఏదో ఆ, నాకు ఏదో స్కిన్ ఇష్యూ వచ్చేసింది, నేను ఏదో వాడేస్తున్నాను, ఒక సీరం వాడుతున్నాను అంతే. ఆ సీరం అనేది ఎంత ఎఫెక్టివ్గా ఉంటుంది, ఎగ్జాక్ట్ నీ ప్రాబ్లం ఏంటి, దానికి ఎగ్జాక్ట్ సీరం వాడుతున్నాను చాలా మంది తెలియదు. ఫస్ట్ నార్మల్గా ఏంటి vitamins, what it causes? Vitamins అంటే it's anti oxidant. అంటే స్కిన్ ఆ ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ నుంచి, ఏజింగ్ అనేది ఎందుకు వస్తుందండి? ఫ్రీ రాడికల్ డ్యామేజ్ వల్లనే వస్తుంది. ఆ, ఒక ఒక when we are aging, ten నుంచి ట్వంటీ, ట్వంటీ థర్టీ, థర్టీ నుంచి ఫార్టీ వస్తున్నప్పుడు ఏజింగ్ ప్రాసెస్లో ఫ్రీ రాడికల్స్ అనేది the damage the collagen in the skin. So that ఆ డ్యామేజ్ వల్ల ఏంటంటే మనకు ఆ వ్రింకిల్స్, ఆ ఏజింగ్, ఆ డల్ లుక్ అనేది it will gone. So ఈ వైటమిన్ సి అనేది ఏం చేస్తుందంటే ఇట్ ఆ కొల్లాజన్ని స్ట్రెంథన్ చేస్తుంది. అండ్ ఈ యాక్నీ పిగ్మెంటేషన్ స్కార్స్ ఉంటాయి, చాలా మంది గిల్లేస్తుంటారు పింపుల్స్ని. పింపుల్స్ని పించేసాక ఆ డార్క్ స్పాట్ ఉండిపోతుంది, స్కా స్పాట్ యా మీకు తగ్గిపోతాయి కొన్ని రోజులు ఇది వాడగానే.
అంటే నాలా.
ఆ, ఆ dark spots అండ్ ఆ యాక్ని స్కార్స్ ఉంటాయి. ఈ వైటమిన్ సి ఆ హైపర్ పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది, ఆ కొల్లాజన్ స్ట్రెంథన్ చేస్తుంది. వైటమిన్ ఈ కూడా అంతే, ఆ ఏజింగ్ ప్రాసెస్ని డిక్రీజ్ చేస్తుంది. It is also antioxidant. And hyaluronic acid hyaluronic acid it is like plumping effect ఇస్తున్నారు స్కిన్. చాలా మంది బేబీ, మన బేబీ స్కిన్ ఏమంటే చాలా ప్లంపీగా ఫ్లఫీగా ఉంటుంది కదా, so that causes that is caused by hyaluronic acid. And niacinamide that is కూడా స్కిన్ స్మూతనింగ్కి యూజ్ అవుతుంది అనమాట. సో ఈ ప్రోడక్ట్లో we have all this all this things. Korean glass క్రీమ్లో all these vitamins are there. So అంటే ఏదైనా సరే మీరు వాడగానే it it doesn't show result. ఇది పెట్టుకోగానే ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. Yeah, you can see that instant brightness comparative before. Long టర్మ్గా use చేస్తూ ఉంటే ఆ, ఆ ఏదైతే వైటమిన్స్ ఉన్నాయో యా యా
నేచురల్‌గా స్కిన్ కూడా అలా అయిపోతుంది. సో, అంటే ఇప్పుడు మీరు ఆహ్, కొరియన్‌ది ఏదైతే స్కిన్ క్రీమ్ ఉందో, దాంట్లో ఇన్ని ఆహ్, బెనిఫిట్స్ ఉన్నాయని నాకు నిజంగా తెలీదు.
యూస్ చేస్తున్నారు. అదే అదేనండి ప్రాబ్లం. చాలా మంది యూస్ చేస్తున్నారు కానీ దాంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి ఎంతవరకు మన స్కిన్కి యూస్ఫుల్ అవుతుందని తెలీదు.
సో, example నేనే.
So <laughs> that's I'm explaining.
<laughs>
So ఈ vitamin C, vitamin E, hyaluronic acid, niacinamide ఇవన్నీ మన స్కిన్కి it it improves our aging. ఈ ప్రోడక్ట్స్ అన్ని ఇందులో ఉన్నాయి. సో మనం ఇమీడియట్గా వాడగానే ఇన్స్టెంట్ గ్లో వస్తుంది.
హ్మ్.
కానీ ఆ ప్రాపర్ రిజల్ట్స్ అనేది to see that long term effect మీరు కొన్ని రోజులు వాడాలి. కొన్ని రోజులు, ఆ, ఒక డ్యూరేషన్ వాడిన తర్వాత మీకు తెలుస్తుంది అసలు ఎంత రిజల్ట్ వస్తుంది దానివల్ల.
నా స్కిన్ ఎలా ఉంది?
యా, స్కిన్ గుడ్, చాలా బాగుంది ఇప్పుడు.
కదా!
త్రీ మంత్స్ ముందు కన్నా ఇప్పుడు it it is very fine.
Just one month కూడా యూజ్ చేయలేదు. పదిహేను, ఇరవై డేసే యూజ్ చేశాను.
అంటే ఇంటర్మీడియట్ యూజ్ చేస్తున్నారు.
ఆ!
ఓకే.
కానీ చాలా బాగుంది కదా?
యాహ్! కానీ మీరు ఇంకా కంటిన్యూయస్‌గా యూజ్ చేయండి.
చూసారా, మీరు త్రీ మంత్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఇలా ఉంది అన్నారు. అంటే ఫిఫ్టీన్ డేస్కి త్రీ మంత్స్ యూజ్ చేసినంత రిజల్ట్ వచ్చిందనమాట.
<chuckles> యాహ్!
ఓ my God.
ఆహ్, బట్ ఇంకా మీరు ఇంకా రెగ్యులర్‌గా యూజ్ చేస్తూ ఉంటే మీరు ఇంకా బెటర్ రిజల్ట్స్ తెలుస్తాయి. అండ్ ఆహ్, ఆ యాంటీ ఏజింగ్ ఫీలింగ్ అనేది మీకు తెలుస్తుంది మంచిగా.
కానీ అదే ప్రోడక్ట్ ఎంత స్మూత్గా ఉంది, పెట్టుకోగానే చాలా స్మూత్గా ఒక డిఫరెంట్ ఫీలింగ్ వచ్చింది నాకు.
ఆ! ఆహ్, అదేంటంటే why it causes the different feeling because it absorbs అనమాట. ఆహ్, స్ ఆహ్, స్ ఆ!
ఆ స్కిన్లోకి అబ్జర్వ్ అవుతుంది కదా.
యాహ్! ఆ స్వెట్ అదంతా ఉన్నా సరే it nicely absorb into the skin. It gives good hydration to the skin. That's why ఆ స్మూత్ ఫీలింగ్, ఆ క్లియర్ ఫీలింగ్ వస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆహ్, గర్ల్స్ అనే కాదు, హ్యా బాయ్స్ కూడా యూజ్ చేయొచ్చు. Because వాళ్ళు ఎక్కువ పొల్యూషన్‌కి ఆహ్, ఎక్స్‌పోజ్ అవుతారు కదా! Comparatively ఆహ్, girls, guys will be more exposed to sun sun and all. So, ఆహ్, గైస్ కూడా యూజ్ చేయొచ్చు. And it is not like only girls use చేయాలి, boys it is like ఆహ్, యూనిసెక్స్.
లేదండి, ఈ మధ్య అబ్బాయిలు కూడా చాలా కొరియన్ ప్రొడక్ట్స్ని యూజ్ చేస్తున్నారు.
ఆ! స- అదే చెప్తున్నాను. ఇప్పుడు ఆ గైస్‌కి కూడా చాలా మంచి ఎఫెక్ట్ చూపిస్తది స్కిన్ మీద యూజ్ చేస్తున్నప్పుడు ఇది. And ఆహ్, yeah!
All skin types use చేయొచ్చా?
Yeah! Yeah! అన్ని skin types use చేసుకోవచ్చు.
Dry skin, combination skin, మళ్ళీ ఆయిలీ స్కిన్ అలా ఏమైనా ఉంటుందా?
Yeah! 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 Any any skin type, any happily you can use and you will get that clear selfie ఆహ్, selfie ready faces, that glass skin, that glowy skin.
అంతే. array మంచి చెప్పాలబ్బా. నిజంగానే కొరియన్ గ్లాస్ స్కిన్ క్రీమ్ ఎప్పుడైతే యూజ్ చేస్తారో మీ ఇన్స్టాలో కానీ మీ కెమెరాలో కానీ అసలు ఫిల్టర్స్ పెట్టాల్సిన పని లేదు కదా?
<chuckles> Yeah! Yeah! Yeah!
Without ఫిల్టర్స్తోనే ఇంత క్యూట్గా ఫొటోస్ తీసుకోవచ్చు మనం. ట్రై చేయండి రా బాబు, అసలు వదలరు ఇంకా. సూపర్ అండి, నిజంగా చాలా చాలా బాగుంది కదా.
హ్మ్.
And thank you so much ma'am. And ఇందులోనే ఇంకొకటి క్లిన్జర్ కూడా ఉంది కదా మన BTS family Korean ప్రొడక్ట్స్లోనే cleanser.
Yeah! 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 That is one of the best cleanser you can use.
But ఇదైతే మాత్రం జెల్ నేను యూజ్ చేసేటప్పుడు నిజంగానే ఆ బబుల్స్ వచ్చింది.
Yeah! Bubbles ఏంటంటే ఆహ్, ఆ స్కిన్ మీద ఎప్పుడైతే మనం అప్లై చేసి రబ్ చేస్తుంటామో, because skin అనేది it's barrier for your body no. ఆహ్, ఏ ఏదైనా మన మన దగ్గరికి రావాలంటే first it it should cross the skin.
అవును
Skin barrier should be crossed to reach anything. Any dirt, any germs, any dead skin, anything అయినా సరే it should cross. Most of the thing most of the time they are deposited on the skin.
అవును
Okay. So when you are using the cleanser, when that removes the dirt and all, you're, you'll get that natural glow of the skin, the, the natural uh, shine of the skin, you'll get that after using this.
అవును అవును.
So ఈ క్లెన్జర్ అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనమాట. But any product when you're using serum or like this glass skin cream, anything ఏం యూజ్ చేసినా సరే first cleanse. Wherever you go, first cleanse your skin nicely, remove all the dirt, feel free, feel that fresh face and apply whatever cream you want.
Super. నిజంగానే ఈ క్లెన్జర్ ఈ క్లెన్జింగ్ జెల్ మాత్రం ఎంత బాగుంది అంటే, మనం ఎక్కువగా ఇన్‌స్టాగ్రామ్ వాటిలో ఎక్కువగా చూసేస్తూ ఉంటాం అనమాట. ఇలా పెట్టి ఇలా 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 అప్లై చేసిన తర్వాత ఆ కొరియన్ వాళ్ళ దగ్గర చూస్తాం ఎక్కువగా.
<laughs>
దాన్ని ఇలా క్లీన్ చేయగానే ఆ ఒక్క ప్యాచ్ మాత్రం వైట్‌గా కనిపిస్తుంది.
Yeah! Yeah!
Remaining అంతా డార్క్‌గా.
Yeah!
మనకి ఇది చాలా ప్రాపర్‌గా మనకి తెలుస్తుందన్నమాట. సో, రెగ్యులర్‌గా కనుక ఇలాంటి క్లెన్జింగ్ జెల్ యూజ్ చేస్తే మన స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది.
హ్మ్. ఆ! అంటే ఆహ్, స్క్రబ్స్ యూజ్ చేస్తారు చాలామంది. Scrub is like hard material. Scrubs అనేవి ఆహ్, ఎక్ ఎక్కువ ఫ్రీక్వెంట్‌గా యూజ్ చేయకూడదు.
స్కిన్ కూడా రఫ్ అయిపోతుంది కదా!
ఆ!
స్క్రబ్స్ యూజ్ చేస్తే.
అండ్ ఆహ్, ఎస్పెషల్లీ ఫేస్ స్క్రబ్స్ అస్సలు యూజ్ చేయొద్దు. So, when you are applying this on on face, it acts like a scrub. కానీ స్క్రబ్ ఎఫెక్ట్, స్క్రబ్ వల్ల వచ్చే రఫ్‌నెస్ అనేది రాదు.
అవును.
And you'll get that smooth texture, that natural glow and all.
కానీ చాలా మంది అంటారు, ఒకప్పుడు అసలు మన అమ్మమ్మలు, మన మమ్మీస్ కాలం అనేటప్పుడు అసలు ఈ ప్రొడక్ట్సే ఉన్నాయా? ఆ న్యాచురల్‌గా పసుపు రాసుకునేవాళ్ళు, స్నానం చేసి.
Yeah! But ఆహ్ పొల్యూషన్ లేదు.
కానీ అప్పుడు ఇంత పొల్యూషన్ లేదు కదా! అప్పుడు ఫుడ్‌లో ఇంత డిఫరెన్సెస్ లేవు కదా!
Lot of life style changes, no. ఇప్పుడు ఉన్న అప్పుడున్న స్ట్రెస్‌ఫుల్ లైఫ్ లే వేరు.
ఇంత స్ట్రెస్ ఉండేది కాదు.
ఇప్పుడున్న స్ట్రెస్‌ఫుల్ లైఫ్ వేరు. People are working hours together to survive.
అవును.
ఆ రేడియేషన్, ఆ పొల్యూషన్, ఆహ్, హార్మోనల్ చేంజెస్, చాలా మందికి టైంకి ప్రెగ్నెన్సీలు అవ్వవు, పీరియడ్స్ అవ్వవు. Everything, everything is changing. We have to change according to time. Time change అవుతుంది కాబట్టి మనం చేంజ్ అవ్వాలి.
yes. సో, చూసారా? అందుకే ఎప్పుడు కూడా ఆ కాలం నాటికి, ఈ కాలం నాటికి కంపారిజన్ చేసుకోకూడదు.
కంపేర్ చేయొద్దు.
<laughs> Because అప్పుడు లైఫ్ స్టైల్ వేరు.
వేరు.
ఇప్పుడు మన లైఫ్ స్టైల్ వేరు. అప్పుడు పిజ్జాస్ ఉన్నాయా? లేవు. ఇప్పుడు తినట్లే. అప్పుడు బర్గర్స్ ఉన్నాయా? ఇప్పుడు తినట్లే. అంతా ఫాస్ట్ ఫాస్ట్ కల్చర్. మరి అంత లైఫ్ స్టైల్ చేంజ్ అయ్యేటప్పుడు మరి ఇవి కూడా ఖచ్చితంగా యూజ్ చేయాలి కదా!
బట్ ఏ యాహ్! ఏ ప్రోడక్ట్ యూజ్ చేసినా we have to maintain the lifestyle modifications also.
లేకపోతే
అంటే ఈ క్రీమ్ యూజ్ చే చేస్తున్న పాటు ఆహ్, మీరు మంచి ఫుడ్ తీసుకోవాలి.
మన లైఫ్ స్టైల్.
ఆహ్, మంచి స్లీప్. సో, అప్పుడు రిజల్ట్స్ ఇంకా బావుంటాయి.
యెస్. ఇది ఎగ్జాక్ట్‌లీ అండి. నిజంగా మనం ప్రొడక్ట్ ఒకటే యూజ్ చేసుకోకుండా మనం the proper sleep, proper in time food and అలానే ఫ్రూట్స్, హెల్తీగా ప్రోటీన్ రిలేటెడ్ అన్నీ తింటూ ఉంటే మన యూజ్ చేసే ప్రొడక్ట్‌తో పాటు మన స్కిన్ కూడా, మనం కూడా హెల్తీగా ఉంటాం.
ఫుడ్. హ్మ్. హ్మ్. Yeah! So, what is applying on your skin is equal important what you are throwing in your gut. So, when you are eating healthy and applying nice products, your skin will glow like anything.
అంతే.
ఇప్పుడు నార్మల్లీ ఫేస్, హ్యాండ్స్ అనే కాకుండా చాలా మందికి ఆహ్, they complain with ఆహ్, dark elbows, dark knees and ఈ black ఆహ్, nape of the neck దగ్గర మొత్తం బ్లాకిష్ కలరేషన్ ఉందని చెప్తుంటారు.
neck. neck.
సో, అక్కడే ఇంకా చాలా ఎఫెక్టివ్‌గా ఉంటది, మనం లాంగ్ టర్మ్‌గా యూజ్ చేస్తూ ఉంటే. When you're removing that that and all, that is like most ఆహ్, darkest things on our body. Elbow దగ్గర ఉన్నది, నీస్ దగ్గర ఉన్నది అనేవి చాలా darkest parts and the rough parts. So, when you are make regularly cleansing with the cream, ఆహ్, క్లెన్జింగ్ చేస్తూ ఉంటే ఆ డర్ట్ అనేది పోయి లాంగ్ టర్మ్గా స్మూత్గా అవుతుంది.
అవును.
ప్లస్ ఆ డర్ట్ కూడా పోయి ఆ పిగ్మెంటేషన్ తగ్గిపోతుంది అనమాట.
మెయిన్గా పాదాలు కూడా మనం ఎక్కడో పెడిక్యూర్ చేయించుకుంటాం, దానికి బదులు ఈ క్లిన్జర్ డైలీ యూస్ చేసుకుంటే విత్ ఇన్ వన్ మంత్ కి లోనే మనం
మీకు ఇన్స్టెంట్ తెలిసిపోతుంది కదా. అంటే మీరు ఆ రబ్ చేస్తున్నప్పుడే ఆ బాల్స్ బాల్స్ గా వచ్చి అందులో మీకు డర్ట్ తెలుస్తున్నప్పుడు it feels very nice no.
Yes Super, exactly. Thank you ma'am, thank you so much. So చూసారు కదా, మన బీటీఎస్ కొరియన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా welcome to good genuine products అనమాట. సో నేనైతే అసలు మిస్ చేసుకోలేదు, మిస్ చేసుకోవాలని కూడా నేనైతే అనుకోలేదు. కాబట్టి మీరు కూడా ఈ ప్రొడక్ట్స్ని అస్సలు మిస్ చేసుకోకండి. మీరు ఖచ్చితంగా ఒక వన్ మంత్, అందరూ కూడా త్రీ మంత్స్ యూస్ చేయాలి, త్రీ మంత్స్ యూస్ చేయాలి అంటారు. నేను కూడా అదే చెప్పాను కదా, మీరు ఫస్ట్ మంత్ నుంచే రిజల్ట్ అనేది డే వన్ నుంచే మీరు అబ్జర్వ్ చేస్తారు. అండ్ థర్టీ డేస్కి వచ్చేసేటప్పటికి వన్ మంత్ కంప్లీట్ అవ్వగానే ప్రాపర్ రిజల్ట్ అనేది మీకు మీరే చూస్తారు. అండ్ ఈ క్రీమ్స్ యూస్ చేయడం వల్ల ఏంటి అంటే మన ఇండియన్ స్కిన్స్కి రిలేటెడ్గా మన కొరియన్ స్కిన్ వాళ్ళ స్కిన్ స్ట్రక్చర్ డిఫరెంట్ ఉంటుంది, మన ఇండియన్ స్కిన్ స్ట్రక్చర్ డిఫరెంట్ ఉంటుంది. సో మన ఇండియన్ స్కిన్స్కి రిలేటెడ్గా చాలా ప్రాపర్గా ఈ Korean deep cleanser and Korean face cream కూడా చాలా ప్రాపర్గా మన స్కిన్కి రిలేటెడ్గా తయారు చేశారు. సో వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంది కాబట్టి మనం చాలా జెన్యున్గా బిలీవ్ చేసి ఈ ప్రొడక్ట్స్ అనేది యూజ్ చేయొచ్చు. సో మీరు కూడా ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన బీటీఎస్ కొరియన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి ఇప్పుడే అప్రోచ్ అవ్వండి. అండ్ ఇది ఓన్లీ ఫీమేల్కే కాదండి, మేల్ కూడా యూజ్ చేయొచ్చు, ఏజ్తో సంబంధం లేకుండా. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.